యేసునాథుని దివ్య హృదయ పూజిత మాసము పదునేడవ రోజు. ధ్యానాంశం: దివ్య హృదయము, ఉత్తమ దైవ సేవ. నీ దేవుడైన ప్రభువును నీవు పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో ప్రేమించవలెను, సేవించవలెను. మత్తయి సువార్త అధ్యాయం ఇరవై రెండు వచనాలు ముప్పై ఏడు అని ఉంది. జీవితంలో ఏది సాధించాలన్నా ఆ విషయం మీద మనస్సు కేంద్రీకరించాలి. ఏమాత్రం దానికి దూరంగా వెళ్ళినా అనుకున్నది సాధించలేం. మానవ జీవితానికి సంపూర్ణత యేసునాథుని దివ్య హృదయములో ఐక్యమైనప్పుడే వస్తుంది. నేను జీవించినా మరణించినా యేసు ప్రభువు కొరకే అన్నారు పౌలుగారు. మన జీవితం దేవుని సేవ కోసమే అన్న సత్యాన్ని మరచిపోకూడదు. ఈ లోక సంబంధమైన విషయాలు చాలా అందంగా, ఆకర్షణీయంగా కనిపిస్తాయి. అవి అన్నీయు మన అవసరాల కోసం దేవుడు సృష్టించాడు. కాని మనం ఈ వస్తువుల పట్ల, వ్యక్తుల పట్ల ఆకర్షితులమై సృష్టికర్తను మరచిపోతున్నాము. అందుకే యేసు ప్రభువు తన తండ్రినిగాని తల్లినిగాని నాకంటే మిన్నగా ప్రేమించువాడు నాకు యోగ్యుడు కాడు అన్నారు. ప్రాణం కన్నా మిన్నగా మనం దేవుని ప్రేమించాలని, సేవించాలని దీని అర్థం. దేవుని యొక్క ఉనికి ప్రేమ. దేవుడు తన కోసం కాక మనకోసం పనిచేస్తున్నాడు. దేవుడు మనల్ని సృష్టించింది తనను తెలుసుకొని ప్రేమించి, సేవించి అటు వెనుక మోక్షం పొందాలని ఆశిస్తున్నారు. మనం యేసునాథుని దివ్య హృదయమందు ప్రగాఢ విశ్వాసం కలిగి చీకటి జీవితానికి స్వస్తి చెప్పి వెలుగుగా తయారై సేవలందించడానికి సిద్ధపడాలి. యేసునాథుని దివ్య హృదయమును వెంబడించటమంటే సేవక రూపం దాల్చటమే. సేవక రూపం దాల్చటం ఎలానో యేసే తన జీవితం ద్వారా చూపించారు. మనకున్న పరిధిలో సేవ చేయటం అలవరుచుకోవాలి. సేవ చేయుటవలనే మన జీవితం ధన్యమవుతుంది. పరలోక రాజ్య పౌరులుగా ఉండాలంటే సేవ, ప్రేమయే ప్రథమ విధులు. దివ్యయేసు తన పిత యొక్క చిత్తమును నెరవేర్చి వారికి సేవలు చేసి వారిని మహిమపరచిరి. మోషే ఇచ్చిన పది ఆజ్ఞలను నజ్రేత్తూరిలోనున్న తిరు కుటుంబముతో కలిసి యేసు తన పితకు క్రమము తప్పకుండా ఆరాధన చెల్లించుటకు దేవాలయమునకు పోయిరి. తానే గొప్ప జ్ఞానోపదేశకుడైనప్పటికీ దేవాలయమునకు వెళ్లి మహా ఆసక్తితో సువిశేష వ్యాఖ్యానమును వినియుండిరి. మంచి క్రైస్తవులు యేసునాథుని దివ్య మాతృకను అనుసరించి తమ ఆధ్యాత్మిక కార్యములన్నిటినీ క్రమముగా నెరవేర్చి తమ శక్తికొలది దేవునికి సేవ చేయుదురు. దేవుడు మనందరి యొక్క నైపుణ్యాలను బట్టి, మన సామర్థ్యాన్ని బట్టి మనకు ఇవ్వవలసిన వరాలను ఇస్తారు.
పొందిన వాటిని వాడుకోవడం మనలో ఉన్న దైవ సేవ, వాక్కు, వెలుగుమీద ఆధారపడియుంటుంది. ఆ వెలుగు కనపడాలంటే మన హృదయ ఫలకం మీద ఉంచబడాలి. వెలిగించిన వత్తిని మంచం క్రింద ఉంచితే దేనికి పనికిరాదు, అది ఆరిపోతుంది. అలాగే మనం పొందిన ఆత్మీయ వరాలలో వెలగాలి అంటే అది సరైన స్థలములో ఉంచబడాలి. యేసునాథుని దివ్య హృదయ వరాలకు మన హృదయాలు సరిగా స్పందించి మంచికి, మానవత్వానికి, సహృదయానికి, సౌభ్రాతృత్వానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. అదే ఉత్తమ దైవ సేవకు నిలువెత్తు నిదర్శనం. మన అనుదిన జీవితంలో మనం బాగా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు? అన్నీ మన చేతులలోనే ఉన్నాయి. మన జీవిత పిలుపుకు తగిన విధంగా జీవించడం మొదలుపెట్టాలి. మన చుట్టుప్రక్కలవారు, చుట్టాలు, బంధువులు అందరూ బాహ్యాన్ని మాత్రమే చూస్తారు. మన అంతరంగాన్ని గమనించే యేసునాథుని దివ్య హృదయాన్ని మనం మారుస్తాము. వైద్యుడికి రోగి యొక్క పరిస్థితి తెలిసినట్టుగా నా గురించి, నీ గురించి ఆ యేసునాథ దివ్య హృదయానికి మాత్రమే తెలుసు. కావున మన ఈతి బాధలను, కష్ట సుఖాలను ఆయనపైనే మోపుదము. ఎందుకంటే ఆయన మనలను వదలివేయువాడు కాదు. కారణం, ఎవరైనా నిన్ను మరువవచ్చు కాని నేను మాత్రం నిన్ను మరువను అని చెప్పియున్నారు. మారని దేవుడు మన దేవుడు, మరుగయ్యుండదు ఏది ఆయనకు. పునీత మార్గరేటమ్మగారు ఈ విషయములో చెప్పునది ఏమనగా, దైవసేవనందు ఎడతెగని ప్రయత్నమును, వెనుదిరగని ధైర్యమును మనకు ఉండాలని చెపుతున్నారు. అద్భుత సంఘటన. ఫ్రాన్స్ దేశపు రాజులలో ఒక రాజు యేసునాథుని దివ్య హృదయమును తన హృదయాంతరంగ స్థలములో నుంచుకొని జ్ఞానవాస స్థలముగా నెంచుకొని జీవించుచుండెను. తన పని నిమిత్తము ఆ రాజు ఒకరోజు కుటుంబమును విడచి దూరదేశమునకు వెళ్ళెను. అనేక మాసముల వరకు ఆయన సమాచారము తెలియకుండుటచే అతని భక్తిగల భార్య ఆయన క్షేమ సమాచారములు తెలియపరచగలందులకు లేఖ వ్రాసెను. దానికి ప్రత్యుత్తరముగా రాజు ఒక జాబు ఇలా వ్రాసెను: నీవు చాలా రోజులు నన్ను చూడనందుకు ఏల చింతించెదవు? యేసునాథుని దివ్య హృదయమే నా జ్ఞానవాస స్థలమని నీకు బాగా తెలియునుగదా. అచ్చట ఆయన యందు నేను హాయిగా జీవించుచున్నాను. నన్ను చూడాలని నీవు ఎప్పుడు ఇష్టపడుదువో అప్పుడు నన్ను అచ్చట కనుగొనవచ్చునని వ్రాసెను. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యం. యేసునాథుని దివ్య హృదయవాణి ఎప్పుడూ పలకరిస్తూనేయుంటుంది. మన హృదయ తలుపులు తెరచి ఉంచుకోవాలి. ఆ ప్రభుయేసు స్వరాన్ని వింటానికి సర్వదా సిద్ధంగా ఉండాలి. సుకృత జపము. యేసునాథుని మధురమైన హృదయమా, నేను మిమ్ము అధికమధికముగా ప్రేమింప అనుగ్రహము చేయనవధరించండి.
యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుదృఢ జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగిలిన ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేళ్లను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయంలో మీ హృదయం నాకు ఒప్పియుండినట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకుని వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.